Praise the Lord. Telugu Bible Kathalu ప్రేక్షకులందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు. ఈ వీడియోలో అకుల ప్రిస్కిల్ల అనే భార్యాభర్తలను గూర్చి ఈరోజు మీతో మాట్లాడాలి అని ఆశపడుచున్నాను. మనం ఎప్పుడు చెప్పుకున్నా స్త్రీలను గూర్చి ఎక్కువగా చెప్పుకున్నాం. అయితే ఈరోజు ప్రిస్కిల్లను గూర్చి చెప్పాలి అని బైబిల్ గ్రంథాన్ని ధ్యానిస్తున్నప్పుడు బైబిల్ గ్రంథంలో ఎక్కడ ప్రిస్కిల్ల ప్రస్తావన వచ్చినా తన భర్త పేరుతో పాటే ఉంది. కాబట్టి అలా కలిసి ఉన్న వారిలో నుండి ప్రిస్కిల్లను వేరు చేసి చెప్పడం కంటే ఇద్దరినీ కలిపి చెప్తే బాగుంటుంది. అలాగే మీకు విషయం కూడా పూర్తిగా అర్థమవుతుందని వీరిద్దరిని గూర్చి ఈరోజు మీతో మాట్లాడాలి అని అనుకుంటున్నాను. వీరిని గూర్చి బైబిల్ గ్రంథంలో క్రొత్త నిబంధనలో అపోస్తలుల కార్యములు 18వ అధ్యాయంలో, రోమాపత్రిక 16వ అధ్యాయము 3వ వచనంలో, 1వ కొరింథీయులకు 16వ అధ్యాయము 19వ వచనంలో, 2వ తిమోతి 4వ అధ్యాయము 19వ వచనంలో మనం చూస్తాం. అకుల ప్రిస్కిల్ల అనేవారు భార్యాభర్తలు. వీరిద్దరూ నేటి కుటుంబ జీవితాలకు, సంఘాలకు చక్కని మాదిరి అనే చెప్పాలి. వీరిద్దరూ కూడా బైబిల్ గ్రంథంలో మంచి దాంపత్య జీవితాన్ని కలిగిన వారుగా ఉన్నారు. ఎక్కువగా వివాహ కార్యక్రమాలలో సర్వసాధారణంగా వీరిద్దరిని గూర్చి ఒక మంచి ఉదాహరణగా చెప్తుంటారు. ఎందుకంటే మాదిరికరమైన దంపతులు సమాజానికి, సంఘానికి కూడా ఎంతో శ్రేయస్కరం కాబట్టి. క్రొత్త నిబంధన గ్రంథంలోనే మాదిరికరమైన జీవితాన్ని కలిగి ఉన్న ఈ భార్యాభర్తల జీవితం నుండి మనం నేర్చుకునే శ్రేష్టమైన అంశాలేంటో, అలాగే పరిశుద్ధాత్మ దేవుడు తన పరిశుద్ధ గ్రంథంలో వీరిని గూర్చి ఎందుకు వ్రాయించాడో కూడా చూద్దాం. మొదటిగా వీరిద్దరూ కూడా భక్తి కలిగిన భార్యాభర్తలుగా ఉండి దైవజనుడైన పౌలు గారిని ఇంట చేర్చుకున్నారు. అపోస్తలుల కార్యములు 18వ అధ్యాయము 1-2 వచనాలు మనం చదివినట్లయితే, అటు తరువాత పౌలు ఏథెన్సు నుండి బయలుదేరి కొరింథునకు వచ్చి పొంతు వంశీయుడైన అకుల అను ఒక యూదుని అతని భార్య అయిన ప్రిస్కిల్లను కనుగొని వారి యొద్దకు వెళ్ళెను. యూదులందరూ రోమా విడిచి వెళ్ళిపోవాలనని క్లౌదియా చక్రవర్తి ఆజ్ఞాపించినందున వారు ఇటలీ నుండి క్రొత్తగా వచ్చిన వారు అని వ్రాయబడి ఉంటుంది. అకుల పొంతు వంశానికి చెందినవాడు. అంత మాత్రమే కాదు గాని వీరు యూదులు కూడా. వీళ్ళు రోమాలో ఇటలీ అనే ప్రాంతంలో జీవించేవారు. ఆ కాలంలో క్లౌదియా అనే చక్రవర్తి రోమాలో ఉన్న యూదులందరూ రోమాను విడిచి వెళ్ళిపోవాలని ఆజ్ఞ ఇచ్చినప్పుడు అకుల ప్రిస్కిల్ల కొరింథు అనే పట్టణానికి వచ్చి నివసిస్తున్నారు. అలా కొరింథు పట్టణంలోనికి క్రొత్తగా వచ్చి నివసిస్తున్నప్పుడు పౌలు గారు ఏథెన్సు పట్టణం నుండి బయలుదేరి కొరింథునకు వచ్చి నా పరిచర్యకు సహకరించేవారు, నన్ను చేర్చుకునే కుటుంబం ఏదైనా ఉందా అని అనుకుంటున్నప్పుడు పౌలు గారికి అకుల ప్రిస్కిల్ల కుటుంబం కనబడుతుంది. ఎవరి ద్వారా ఎలా వారి కుటుంబానికి పౌలు గారు పరిచయం అయ్యారో తెలియదు గాని వారి ఇంటిలోనికి మాత్రం పౌలు గారు చేర్చబడ్డారు. ఇంచుమించు 1.5 సంవత్సరములు అంటే 18 నెలలు వారి ఇంట్లోనే ఈ పౌలు గారు వారితో కలిసే ఉన్నారు. మనం ఇంతకు ముందు చెప్పుకున్న వీడియోలో ఘనురాలైన స్త్రీని గూర్చి చెప్పుకున్నాం. ఆమె కూడా ఎలీషా అనే దైవజనుని గూర్చి తన భర్తకు చెప్పి ఎలా అయితే ఆ దైవజనుని తన ఇంట్లో చేర్చుకుందో అలాగే బహుశా ఈ ప్రిస్కిల్లా కూడా పౌలు గారిని అదేవిధంగా తన ఇంట్లో చేర్చుకుని ఉండుంటుంది. రెండవదిగా వీరు డేరాలు కుట్టే వృత్తి కలిగిన వారు. అపోస్తలుల కార్యములు 16వ అధ్యాయము 3వ వచనం మనం చదివినట్లయితే వారు వృత్తికి డేరాలు కుట్టువారు. పౌలు అదే వృత్తి గలవాడు గనుక వారితో కాపురముండెను, వారు కలిసి పని చేయుచుండిరి అని వ్రాయబడి ఉంటుంది. భార్యాభర్తలిద్దరూ కూడా డేరాలు కుట్టేవారు. అంత మాత్రమే కాదు గాని వారితో పాటు దైవజనుడైన పౌలు గారు కూడా డేరాలు కుట్టేవారు. పౌలు గారు ఒక దైవజనుడై ఉండి డేరాలు కుట్టడం అంటే అది మామూలు విషయమైతే కాదు. భారం కలిగిన దేవుని సేవకులు ప్రయాసపడతారు. ఆత్మలను సంపాదించడానికి ఎంతో కష్టపడతారు. అందరికీ ప్రయోజనకరంగా ఉండడానికి ఎంతో శ్రమ పడతారు. ఒక ప్రక్క వాక్యాన్ని ప్రిపేర్ అవుతూ మరొక ప్రక్క సంఘ పరిస్థితులను చూసుకుంటూ ఒక నిమిషాన్ని కూడా వృధాగా పోనివ్వరు. అయితే పౌలు గారు అలాగే అకుల ప్రిస్కిల్లా కూడా డేరాలను కుట్టేవారు. భర్త ఒక్కడే డేరాలు కుట్టేవాడు అని బైబిల్ గ్రంథంలో లేదు గాని భర్తతో పాటు భార్య కూడా, అంటే అకులతో పాటు ప్రిస్కిల్లా కూడా కలిసి డేరాలు కుట్టేది. ప్రిస్కిల్లా ఒక ప్రక్క ఇంటి పని చేస్తూ మరొక ప్రక్క తన భర్త పనికి సాయంగా ఉంది. ఈమె కష్టజీవి అనే చెప్పాలి. ఎందుకంటే ఆమె తన భర్తకు ఎంతో సాయంగా ఉంది. ఈ వీడియో చూస్తున్న స్త్రీలారా, ప్రతి స్త్రీ కూడా కుటుంబానికి ప్రయోజనకరంగా ఉండాలి. ఏదో ఒక పని చేయాలి. సోమరిపోతుల్లా బద్దకస్తురాలిగా ఉండకూడదు. ఇంటి పని చేస్తూ భర్త చేసే పనిలో నీ వంతుని సహకారం నీవు ఇవ్వాలి. ఒకవేళ అనారోగ్య సమస్య వల్ల ఏమీ చేయలేకపోతే పర్లేదు గాని అన్నీ బాగుంటే మాత్రం నీ కుటుంబానికి, నీ భర్తకు కూడా నీ ఒక ప్రయోజనకరమైన పాత్రగా ఉండాలి.
ఇలా 18 నెలలు గడిచిన తరువాత పౌలు గారు సిరియా దేశమునకు బయలుదేరినప్పుడు వీరిద్దరూ కూడా దైవజనునితో ప్రయాణమై వెళ్తారు. వీరి డేరాలు కుట్టే పని ప్రక్కనే పెట్టి దైవజనునితో పాటు ప్రయాణం చేస్తూ ఎఫెసు పట్టణానికి వెళ్తారు. వారి జీవితాల కన్నా, వారి వ్యాపారం కన్నా దేవుని సేవకే ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చిన వారిగా ఉన్నారు ఈ భార్యాభర్తలు. మూడవదిగా అపోల్లో అనే ఒక యవనస్తుని దేవుని పని విషయంలో ప్రోత్సహించిన వారుగా ఉన్నారు. అపోస్తలుల కార్యములు 18వ అధ్యాయము 24వ వచనం నుండి 28వ వచనం వరకు మీరు చదివినట్లయితే ఈ విషయం అక్కడ కనబడుతుంది. అలెగ్జాంద్రియా వాడైన అపోల్లో అనే యూదుడు ఒకడున్నాడు. అతడు ఎఫెసు పట్టణమునకు వస్తాడు. అతడు విద్వాంసుడును లేఖనముల యందు ప్రవీణుడు. అతనికి యోహాను బాప్తిస్ము గూర్చి బాగా తెలుసు గాని యేసుక్రీస్తు వారిని గూర్చి మాత్రం అంతగా తెలియదు. అయినా యేసును గూర్చి బోధించుచు సమాజ మందిరంలో ధైర్యంగా మాట్లాడేవాడు. అతని గూర్చి ఈ అకుల ప్రిస్కిల్ల విని అతని మనం చేర్చుకుని దేవుని మార్గం పూర్తిగా అతనికి నేర్పాలి అని అతని తన ఇంట చేర్చుకుంటారు. ఈ భార్యాభర్తలు ఇద్దరూ కూడా అపోల్లోకు యేసుక్రీస్తు వారి గొప్పతనం గూర్చి, సువార్త యొక్క ప్రాముఖ్యతను గూర్చి, వాక్యంలో ఉన్న అనుభవాలను గూర్చి ఇలా అన్నీ చెప్పిన తరువాత అపోల్లో వీరి యొక్క సహవాసంలో ఎంతో బలపడి వీరిద్దరూ వెళ్ళలేని ప్రాంతాలకు ఈ అపోల్లో వెళ్ళి సువార్తను ప్రకటించేవాడు. ఈ భార్యాభర్తలిద్దరూ కూడా ప్రోత్సహించే మనసు కలిగిన వారు అనే చెప్పాలి. అందుకే ఆ వ్యక్తిని ఒక గొప్ప సువార్తికునిగా చేశారు. సంఘంలో ఎంతో అనుభవం వచ్చాక నీకంటే చిన్నవారిని దేవునిలో బలపడేవారిగా చేస్తున్నావా, లేకపోతే వారిని అనగద్రొక్కేస్తున్నావా? ఒకవేళ అలాంటి స్వభావం గనక నీలో ఉంటే ఇప్పుడే నిన్ను నువ్వు మార్చుకో. నీకంటే అనుభవంలో తక్కువగా ఉన్న వారిని ప్రోత్సహించు, వారికి రానివి నేర్పించు. అప్పుడే దేవుడు నిన్ను కూడా ఆశీర్వదిస్తాడు. నాలుగవదిగా పౌలుగారు లాంటి గొప్ప దైవజనుని చేత వీరిద్దరూ కూడా మెప్పు పొందుకున్న వారుగా ఉన్నారు. రోమపత్రిక 16వ అధ్యాయము 3-4 వచనాలు మనం చదివినట్లయితే, క్రీస్తు యేసునందు నా జత పనివారైన ప్రిస్కిల్లకును అకులకును నా వందనములు చెప్పుడి. వారు నా ప్రాణము కొరకు తమ ప్రాణములను ఇచ్చుటకైనను తెగించిరి. మరియు వారి ఇంట ఉన్న సంఘమునకును వందనములు చెప్పుడి. నేను మాత్రము కాదు గాని అన్యజనులలో నుండి సంఘముల వారందరూ వీరికి కృతజ్ఞులై ఉన్నారు అని వ్రాయబడి ఉంటుంది. పౌలు గారికి వీరిద్దరూ కూడా జతపనివారుగా ఉన్నారు. అంత మాత్రమే కాదు గాని దైవజనుని కోసం తన ప్రాణాలను సైతం లెక్క చేయని వారుగా ఉన్నారు. ఈ భార్యాభర్తల ఇంట ఒక సంఘం కూడా ఉంది. సంఘం అంటే పౌలు గారికి వేరుగా పెట్టినది అయితే కాదు. దైవజనుడు తమ దగ్గరకు వస్తున్నాడని తెలిసి తమ చుట్టూ ఉన్న అనేక మందిని నడిపించేవారు. అలా చేస్తూ ఉండగా అనుకోకుండా ఆ చోట ఒక సంఘం అనేది ఏర్పడింది.
అంత మాత్రమే కాదు గాని అనేక సంఘాలకు కూడా వీరు ఆశీర్వాదకరంగా ఉన్నారు. అకులతో పాటు ప్రిస్కిల్ల కూడా సంఘ క్షేమాభివృద్ధి కొరకు ఎంతో శ్రమపడింది. అకుల పురుషుడు కాబట్టి ఒకవేళ దేవుని సేవకు ఇంత కష్టపడినా పర్లేదు, కానీ ప్రిస్కిల్ల మాత్రం ఒక స్త్రీ అయి ఉండి ఒక ప్రక్క ఇంటి పని చేస్తూ మరొక ప్రక్క విశ్వాసిగా ఉన్నప్పటికీ సేవకురాండ్రను మించిన సేవ చేసింది అనే చెప్పాలి. ఐదవదిగా వీరి ప్రస్తావన వచ్చిన ప్రతిసారి అకుల, ప్రిస్కిల్ల అని వీరిద్దరి పేర్లు కలిసే ఉండడం మనం చూస్తాం. క్రొత్త నిబంధన గ్రంథంలో 6 చోట్ల వీరిద్దరి ప్రస్తావన మనకు కనబడుతుంది. అపోస్తలుల కార్యములు 18వ అధ్యాయము 1-2 వచనాల్లో, అపోస్తలుల కార్యములు 18వ అధ్యాయము 18-19 వచనాల్లో, అపోస్తలుల కార్యములు 18వ అధ్యాయము 26వ వచనంలో, రోమాపత్రిక 16వ అధ్యాయము 3వ వచనంలో, 1 కొరింథీయులకు 16వ అధ్యాయము 19వ వచనంలో, 2వ తిమోతి 4వ అధ్యాయము 19వ వచనంలో. ఈ 6 చోట్ల వీరిద్దరి పేర్లు కలిసే మనకు కనిపిస్తాయి. అంత మాత్రమే కాదు గాని ఈ 6 చోట్లలో కూడా 4 చోట్ల ప్రిస్కిల్లా పేరు ముందు, అలాగే అకుల పేరు తర్వాత ఉండడం మనం చూస్తాం. అంటే అకుల ప్రిస్కిల్లా అని 2 సార్లు, ప్రిస్కిల్లా అకుల అని 4 సార్లు వ్రాయబడి ఉంటుంది. అంటే పరిశుద్ధాత్మ దేవుడు ఆమెను తన భర్త కంటే ముందుగానే పెట్టాడు. అలా ముందుగా పెట్టాడు అని అకుల ఈర్ష్యపడలేదు గాని ఇద్దరూ కూడా ఏకమనస్సుతో ఆఖరి వరకు జీవించారు. ప్రిస్కిల్లా తన పరిశుద్ధతను కాపాడుకున్న స్త్రీ అని కూడా మనం చెప్పవచ్చు. ఎందుకంటే ఆమె తన ఇంటిలోనికి మొదటిగా దైవజనుడైన పౌలు గారిని చేర్చుకుంది. 18 నెలలు వారి ఇంట్లోనే పౌలు గారు ఉన్నారు. అలాగే రెండవదిగా అపోల్లో అనే యవనస్తుని కూడా వారు తన ఇంట చేర్చుకున్నారు. వీరిద్దరిని ఇంట చేర్చుకున్నప్పుడు ఆమె చెడు ఆలోచనలతో ఉండలేదు, చెడుగా ప్రవర్తించినట్లు కూడా బైబిల్ గ్రంథంలో లేదు. అయితే అకుల ప్రిస్కిల్లకు పిల్లలు ఉన్నట్లు బైబిల్ గ్రంథంలో అయితే లేదు. ఉన్నారో లేదో కూడా మనకు తెలియదు. కాబట్టి దైవజనుడైన పౌలు గారిని ఒక తండ్రిలాగా, అపోల్లోను ఒక కుమారునిగా భావించి పవిత్ర సహవాసం కలిగి ఉంది అనే చెప్పాలి. తన భర్తతో పాటు కలిసి దేవుని సేవలో అలుపెరగక కష్టపడి క్రొత్త నిబంధన గ్రంథంలోనే మంచి దంపతులుగా నిలిచిపోయారు ఈ అకుల ప్రిస్కిల్ల. ఈ వీడియో చూస్తున్న వారు కూడా మీ జీవితంలో అకుల ప్రిస్కిల్లలను ఒక మాదిరిగా చేసుకుని వారిలాగా దేవుని సేవకు, సంఘానికి పరిచర్య చేసేలాగా మిమ్మల్ని మీరు పురికొల్పుకుని దేవుని సేవ చేయడానికి ముందడుగు వేయండి. అలాగే మంచి భార్యాభర్తల్లాగా కూడా మంచి పేరు పొందుకోండి. అటువంటి కృప దేవుడు మనకందరికీ సహాయం చేయనుగాక. ఆమెన్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Praise the Lord.